పూల మొక్కలన్నిటికీ కూడా ఎర్రటి చిగుళ్ళు స్టార్ట్ అయ్యి ఆ మందారం మొక్కల్లో చిగుళ్ళు అనేవి ఫాస్ట్గా గ్రోత్ అవ్వడానికి సీజన్తో సంబంధం లేకుండా ప్రతి చిన్న స్టెమ్ హెల్దీగా ఎదగడానికి గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేసేసుకొని మొగ్గలు అనేవి పెద్ద సైజులో స్ట్రాంగ్గా రావడానికి రెగ్యులర్గా ఇవ్వవలసిన ఫెర్టిలైజర్తో మీ ముందుకు వచ్చాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మన పూల మొక్కలన్నిటికీ కూడా పువ్వులు సీజన్తో సంబంధం లేకుండా రెగ్యులర్గా గ్రోత్ అవ్వాలి అంటే మొక్క బుషీనెస్ అనేది చాలా ఇంపార్టెంట్. మొక్క బుషీనెస్ అంటే గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేసుకోవడం, ఎక్కువ స్టెమ్స్ అనేవి స్ప్రెడ్ చేయడం. ఎక్కువ స్టెమ్స్ మనం ఫామ్ చేసుకున్నట్లయితే మన పూల మొక్కలలో మొగ్గలు అనేవి చాలా గుత్తులు గుత్తులుగా మనం తీసేసుకోవడం జరుగుతుంది. అదే ప్రాసెస్లో ఏమైతే గులాబీ మొక్కల్ని గ్రో చేస్తూ ఉంటామో, సో ఆ గులాబీ మొక్కలకి ఎక్కువ ఎర్రటి చిగుళ్ళు స్టార్ట్ అవ్వడానికి, ఎర్రటి చిగుళ్ళు స్టార్ట్ అయిన వెంటనే మనకి మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోతాయి. సో వీటన్నిటికీ కూడా చాలా చాలా మంచిగా హెల్ప్ఫుల్ అయ్యిద్ది ఎన్పీకే. సో ఎన్పీకే అంటే nitrogen, phosphorus, potassium and plus other nutrition sources వచ్చేసి కాల్షియం, ఐరన్, ఇవన్నీ కూడా రెగ్యులర్గా మన పూల మొక్కలకి అందించినట్లయితే మన పూల మొక్కలు సీజన్తో సంబంధం లేకుండా ఇలా పెద్ద సైజులో ఫ్లేవరింగ్ అనేది అందించడం జరుగుతుందండి. ఈ ఎన్పీకే మట్టి భాగంలో ఎక్కువగా ఇమిడి ఉన్నట్లయితే దానికి ఎలాగైతే మన హ్యూమన్స్ న్యూట్రిషన్స్ కోసం అన్ని రకాల పదార్థాలు అనేవి రెగ్యులర్గా డైట్లో ఫాలో చేసుకోవడం జరుగుతూ ఉండిద్ది, అదే ప్రాసెస్లో మన పూల మొక్కలకి ఒక మంచి న్యూట్రిషన్స్ అనేవి మనము రెగ్యులర్గా డైరెక్ట్గా ఎటువంటి డైల్యూట్ ప్రాసెస్ లేకుండా ఇచ్చినట్లయితే ఇటువంటి ఫ్లేవర్స్ అనేవి చాలా చాలా పెద్ద సైజులో గ్రోత్ అవ్వడం జరుగుతాయి. అండ్ గుత్తులు గుత్తులుగా కంపల్సరీగా రెగ్యులర్గా వస్తాయండి. సో దీనికి రిజల్ట్ అనేది మీరు చూసే ప్రతి వీడియోలో కూడా ఉండడం జరుగుతుంది. సో ఆ ఫర్టిలైజర్ ఏంటి, ఎలా ఇవ్వాలి చూసుకుందాం రండి. సో ఫర్టిలైజర్ ఇది friends, N P K hundred to hundred percent ఇమిడి ఉన్న ఫర్టిలైజర్, రేషన్ రైస్ కడిగిన వాటర్. రెగ్యులర్గా మీరు రేషన్ రైస్ కడిగిన వాటర్ కనుక మన పూల మొక్కలకి అందించినట్లయితే చాలా బెనిఫిట్స్ అనేవి ఉండడం జరుగుతాయి. మనం ఛానల్ స్టార్టింగ్ నుంచి కూడా కూడా దీని గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది. అండ్ మెయిన్లీ మన మొక్కలకి సోర్స్ వచ్చేసి ఈ రైస్ కడిగిన వాటర్ మాత్రమేనండి. దాని తర్వాత అదర్ న్యూట్రిషన్స్ లైక్ కిచెన్ వేస్టేజెస్తో ప్రిపేర్ చేసిన అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ బేసిక్ అనేది మనకి రైస్ కడిగిన వాటర్, చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు, రేషన్ రైస్, మినప్పప్పు వీటన్నిటిని కడిగిన వాటర్ అనేది చాలా చాలా మంచి బెనిఫిట్ అనేది అందించడం జరిగింది. సో దీనిని మళ్ళీ ఇంకోసారి గుర్తు చేసుకునే విధంగా ఈ వీడియో అనేది మీ అందరికీ పోస్ట్ చేస్తాను. సో చాలామంది చాలా చాలా రకాల ఫెర్టిలైజర్స్ యూటిలైజ్ చేస్తా ఈ రేషన్ కడిగిన వాటర్ అనేది, సో రేషన్ రైస్ కడిగిన వాటర్ అనేది మిస్ చేస్తూ ఉన్నారు. సో ఇది కంపల్సరీగా రెగ్యులర్గా ఇచ్చేస్తూ ఉండాలి. కొద్ది భాగంలోనే ఇవ్వండి. పూల మొక్క ఎంతైతే తీసుకోగలుగుతుందో అంత పర్సంటేజ్లో మాత్రమే రెగ్యులర్గా ఇచ్చేసేయండి. దీనికి డైల్యూట్ ప్రాసెస్, ఫర్మెంటెడ్ ప్రాసెస్ ఏమీ అవసరం లేదు. అండ్ ఇందులో ఉండే పిండి పదార్థం మట్టి యొక్క భాగంలో ఆ మొక్క వేరు ఉంటుంది కదా, సో ఆ వేరు భాగాన్ని హెల్దీగా ఉంచడానికి చాలా మంచిగా వర్క్ అవుతుంది. నైట్రోజన్ ఎక్కువ కంటెంట్ మనం ఇస్తున్నాము అంటే మట్టి భాగం న్యూట్రిషన్స్ని హోల్డ్ చేసుకుంటుంది, అదేవిధంగా తడిదనాన్ని హోల్డ్ చేసుకోవడం జరుగుతుంది. సో దానివల్ల పూల మొక్క ఎప్పుడు కూడా హెల్దీగా ఉండడం జరుగుతుంది. సో ఒక్కొక్క సీజన్లో ఎండలు ఎక్కువైనా కానివ్వండి, ఆ ఎండలు తక్కువైనా కానివ్వండి, మన పూల మొక్క దానికి అడ్జస్ట్ అయిపోవడం జరుగుతుంది. అండ్ ఫర్దర్గా ఎక్కడైతే మనకి లీవ్స్ రావడం లేదో సో అక్కడి నుంచి లీవ్స్ ఎక్కువ స్టెమ్స్ గ్రో చేసుకోవడానికి ఇంప్రూవ్మెంట్ అనేది చూపిస్తుంది. ఇక్కడ చూడండి, మీరు చూడొచ్చు, ఇక్కడ లీవ్స్ చూడండి ఎంత అద్భుతంగా వచ్చున్నాయో. సో ఈ ప్రాసెస్లో కనుక మీరు రెగ్యులర్గా రేషన్ రైస్ కడిగిన వాటర్ ఇచ్చినట్లయితే బెనిఫిట్ మీ మొక్కల్లో రెగ్యులర్గా చూడగలుగుతారు. ఓన్లీ రేషన్ రైస్ కడిగిన వాటరే ఇవ్వాలా అంటే ఏం పర్వాలేదండి, ఏ రైస్ కడిగిన వాటర్ అయినా మీరు ఇచ్చేసుకోవచ్చు. బ్రౌన్ రైస్ కానివ్వండి, కొర్రలు అటువంటివి ఏదైనా కడిగిన వాటర్ మీరు రెగ్యులర్గా ఇచ్చేసేయండి. సో ఇలా మనం అన్ని మొక్కలకి అందించేద్దాము. ఇంకా ఈ వాటర్ని మీరు షవర్ ప్రాసెస్ చేసినట్లయితే మీకు ఇక్కడ లీవ్స్ కనిపిస్తున్నాయా ఎంత అట్రాక్టివ్గా. సో ఇందులో హోల్స్ అనేవి ఈ టైంలో ఓపెన్ అయి ఉండడం జరుగుతుంది. ఏదైనా డస్ట్ ఉన్నా కానివ్వండి, ఏదైనా క్రిమి కీటకాలు ఉన్నా కానివ్వండి, అవి దూరం అయిపోతాయి. మొక్క హెల్దీగా ఉండడానికి చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఇలా మనం అన్ని మొక్కలకి అందించేసుకుందాము. సో ఇలా మీరు రెగ్యులర్గా ఈ వాటర్ని అందించేసేయండి. ఇంకా మనం ఫ్లేవరింగ్ చూసుకుందాము. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రెక్క మందారం చూడండి. సో దాని తర్వాత వైట్ రెక్క మందారాలు. రెక్క మందారాలు కూడా చాలా పెద్ద సైజులో గ్రోత్ అవుతాయి. అండ్ ఎస్పెషల్లీ హైబ్రిడ్ మందారాలు గులాబీ మొక్కలు ఇంకా ఇంకా హెల్తీగా ఉండడం జరుగుతుందండి. సో తర్వాత తర్వాత వచ్చేసి పింక్. అండ్ వీటికి మొగ్గలు స్టార్ట్ అయ్యే ప్రాసెస్ మీరు చూడొచ్చు. అండ్ ఇక్కడ గుత్తులు గుత్తులుగా ఉన్న పింక్ చూడండి. సో ఇలా ఫ్లేవర్స్ అనేవి మనకు గుత్తులు గుత్తులుగా రావడం జరుగుతాయి. సో ఈ ఫ్లేవర్స్ అన్నిట్లో మీకు ఏ ఫ్లేవర్స్ నచ్చాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో అదేవిధంగా మీరు ఫ్రూట్ ప్లాంట్స్ చూడొచ్చు. మన జామకాయలు, ఎర్రటి జామకాయలు ఎన్ని గుత్తులు గుత్తులుగా ఉన్నాయి ఒకే చోట మీరు చూడొచ్చండి. చూసారా ఎంత మంచిగా ఉన్నాయో. సో మనం ఇంకా దగ్గర నుంచి చూడొచ్చు ఇవన్నీ కూడా. ఎక్కడ చూసినా కానివ్వండి మీకు ఫ్రూటింగ్ ఫ్లేవరింగే కనిపిస్తుంది. అంత అద్భుతంగా ఈ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అనేవి వర్క్ అవుతాయి. ఇంకా మనము నిమ్మకాయ చెట్టు చాలా చాలా చిన్న కుండీలో గ్రో చేస్తున్నాము. వాటికి చాలా అద్భుతంగా గుత్తుల్లో ఫ్రూట్స్ అనేవి ఉన్నాయి. అండ్ ఇంకా స్టెమ్స్తో మనం పెంచిన పుదీనా ఎంత స్ట్రాంగ్గా బిల్డ్ అవుతుంది అది కూడా నేను చూపిస్తాను ఈ వీడియోలో. సో బ్యాక్ సైడ్ మీరు కరేపాకు చెట్టు చూడొచ్చు ఎంత హెల్తీగా ఉందో. ఫైనల్గా ఒకసారి ఈ పెద్ద ఫ్లేవర్ని చూసేసుకొని మనం బ్యాక్ సైడ్ ఉన్న fruit plants and mint plant దగ్గరికి వెళ్ళిపోదాము. ఎంత పెద్ద సైజు మీకు కూడా వచ్చి ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి తప్పకుండా. అండ్ చెట్టు చూడొచ్చు మీరు, ఇదంతా కూడా చూసారా. సో ఇక్కడ వచ్చేసి డబల్ ఫ్లేవర్ మందారం అండి. మనం అసలు పైన చూసుకోలేదు. చూడండి ఎంత పెద్ద సైజులో ఆ త్రీ కలర్స్ మనం చూడొచ్చు ఇక్కడ. ఇక్కడ ఒక కలర్, ఇక్కడ ఒక కలర్ అండ్ మిడిల్లో ఇంకో కలర్. బాగుంది కదా. అండ్ ఇక్కడ నాటి గులాబీ చూడండి. సో ఇదిగోండి పుదీనా లీవ్స్ చూడండి. రైస్ కడిగిన వాటర్ ఇస్తే ఇంత అద్భుతంగా లీవ్స్ అనేవి స్ప్రెడ్ అవుతాయి. జస్ట్ టచ్ చేస్తేనే స్మెల్ అదిరిపోతుంది మన గులాబీలు అండ్ మన పుదీనా. అదేవిధంగా జామకాయలు, నిమ్మకాయలు టచ్ చేస్తేనే స్మెల్ అదిరిపోతూ ఉండిద్ది. సో చూడండి, ఇదంతా కూడా నేను కాడలతో స్ప్రెడ్ చేసిందే.
అండ్ దీన్ని మనము హార్వెస్టింగ్ కూడా చేసాము. హార్వెస్టింగ్ తర్వాత ఇంకా ఇంకా పెద్ద సైజులో వచ్చేస్తున్నాయి. ఇదిగోండి, మనం హార్వెస్టింగ్ ఇక్కడ చేసాం కదా, ఇక్కడ నుంచి సైడ్ స్టెమ్ వచ్చింది చూసారా. ఇలాగా హార్వెస్టింగ్ చాలా ఇంపార్టెంట్. ఇటువంటి వాటిల్లో లీవ్స్ అవన్నీ తీయడం వల్లనే మళ్ళీ మనకి కొత్తగా ఇంకా ఎక్కువగా స్ప్రెడ్ అవ్వడం జరుగుతాయి. సో ఇక్కడ వచ్చేసి ఇది క్లస్టర్ ఫ్లవర్ ప్లాంట్. అండ్ ఎంత బుషీగా మళ్ళీ ఫ్లవర్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయి. ఈ బెంగళూరు మందారం మీరు స్టార్టింగ్ చూసారు. అండ్ ఇక్కడ మీరు మొగ్గలు చూడొచ్చండి. చూడండి ఎన్ని మొగ్గలు గుత్తులు గుత్తులుగా ఉన్నాయో. సో ఇదిగోండి లెమన్స్, మీరు కుండీ చూడొచ్చు అండ్ మొక్క చూడొచ్చు. చూసారా, మళ్ళీ మనకి ఇక్కడ నుంచి కూడా కొత్తవి స్టార్ట్ అవుతున్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా మనకి స్టెమ్కి వచ్చిన రెక్క మందారం అండి. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీ దగ్గరికి పోస్ట్ అయిపోతాయి. సో సపోర్ట్ చేస్తూ ఉండండి అబ్బా. మళ్ళీ కలుద్దాం.